గారు పిలుస్తున్నారు కోర్టులోకి రావాలి త్వరగా. టోకెన్ అంటే ఇటు తీసుకొని రా.
వెలగా కృష్ణ గారు, వికేఆర్ గారిని, గుంటూరు శివనారాయణ గారు, గౌరవ ఎంపీటీసీ గుండవరం, దానబోయిన సాంబశివరావు యాదవ్ గారు, పదహారో డివిజన్ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారు, తోట రామయ్య గారు, చేబ్రోలు మాజీ ప్రెసిడెంట్ గారిని ఆహ్వానిస్తున్నాము. అమౌంట్ బహుకరించవలసిందిగా. జిల్లా కుడివైపు గిత్త శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు గారు ప్రత్తిపాడు, సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి కంబైన్గా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత ఒక్క సెకండ్లో పూర్తి చేయడం. లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం ప్రత్తిపాడు మండలం మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఆహా ఆహా సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లైన్ పోయాలి, కోర్టులో పనిచేసే రావాలి. ఇటువైపున ముక్కుపై వ్యవహారం.
పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత వారు ఆహా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జిల్లా సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా కంబైన్ గా ప్రదర్శన. ఆహా శ్రావణి ఏడుకొండల యాదవ్ గారు, మీరు ఆ భోజనాల ఏర్పాటు దగ్గరికి వెళ్ళాలంటే కమిటీ వారు ఒక ఇద్దరు ముగ్గురు. ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. నిమిషముల ముప్పై గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా సుఖవాసి సతీష్ బాబు గారు.